కొత్తగూడెంలో పశు వైద్య శిబిరం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఆరుకొత్తగూడెం గ్రామంలో డాక్టర్ శ్రామిక ఆధ్వర్యంలో పశు వైద్య శిబిరం నిర్వహించారు. ఈ పశు వైద్య శిబిరంలో పశువులకు డాక్టర్ శ్రామిక ఆధ్వర్యంలో పశువులకు సూడు పరీక్షలు, గర్భకోశ వ్యాధి నివారణ చికిత్సలు మరియు దూడలకు నట్టల మందు త్రాగించారు. ఈ కార్యక్రమంలో doctor Balakrishna, Sudharani, LSA Suresh, VA Harikanth, supervisor Lakshman, OS Spandana, గోపాలమిత్రులు చంద్రశేఖర్, పవన్, రామకృష్ణ, గొర్ల రాజబాబు, ఇందుల బుచ్చిబాబు, పంచాయతీ సెక్రటరీ, ఆరుకొత్తగూడెం మాజీ సర్పంచ్ తుర్రం రవి తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు పశు వైద్యాధికారి సూచనలు, సలహాలు.
అందరికీ నమస్కారము. నేను డాక్టర్ శ్రామిక, సత్యనారాయణపురము వెటర్నరీ డాక్టర్ని. ఈరోజు ఏంటంటే మనం చర్ల మండలం ఆర్కొత్తగూడెంలో పశు వైద్య శిబిరం అనేసి స్వచ్ఛంద శిబిరం పెట్టాము. దీనికోసము సర్పంచ్ గారు ఇంకా ఊరు పెద్దలు కూడా అటెండ్ అయ్యారు. మనం ఏంటంటే అండి, మనకి పశు సంపద ఎక్కువ ఉంది ఇక్కడ, కానీ పట్టించుకునే వాళ్ళు ఒక 10 సంవత్సరాల నుంచి లేరు. కాబట్టి ఏంటంటే మేము ప్రతి నెల నెల ఒక అవేర్నెస్ కోసమని ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశాము. సో దీన్ని అందరూ ఉపయోగించుకోవాలి. ఈరోజు కూడా వచ్చాయి కొన్ని కేసులు. అవేంటంటే మొత్తం అంతా వీళ్ళు ఏఐ చేయించుకోకుండా దున్నపోత దాటించడం వల్ల మొత్తం అంతా గర్భాశయము చీము పట్టి ఉండడము అట్లా ఉన్నాయి.
కూడా ప్రతిదీ అంటే ఈనిన తర్వాత నాలుగో నెల ఈనుతుంది.
కొన్ని 10 నెలలకి ఈసుకుపోతున్నాయి ఈనకుండా. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఫర్టిలిటీ క్యాంప్ అనేది మనము ప్రతి నెల నెల కండక్ట్ చేస్తున్నాము.
మేత మేసేటప్పటికి ఈనేటప్పటికి
నేను డిసెంబర్ 3న జాయిన్ అయ్యాను. ఇప్పుడు నెలకు ఒక క్యాంప్ పెట్టాము. సో ఇట్లా మేము ప్రతి నెల నెల పెడతాము. ఎవరైతే పాపులేషన్ క్యాటిల్, బఫెలో పాపులేషన్ ఎక్కువ ఉందో వాళ్ళు దీన్ని యూస్ చేసుకోవాలి. ఇంకా నట్టల మందులు, టీకాలు ఇవన్నీ ఎప్పటికప్పుడు హాస్పిటల్కి వచ్చి ఈ సేవను అందరూ ఉపయోగించుకుంటే మనకి మన గ్రామంలో పశు సంపద అనేది ఇంకా అభివృద్ధి చెందుతుంది. పాల ఉత్పత్తి కూడా అభివృద్ధి చెందుతుంది.
వైద్యం అందుబాటులో ఉందండి, వైద్యం అందుబాటులో ఉంది.
సో
ఎటువంటి స్కీమ్స్ కానీ ఏమీ లేవు.
విత్తనాలు అయితే ఇస్తారు.
విత్తనాలు ఉన్నాయి, విత్తనాలు కూడా వస్తాయి. తర్వాత ఎవరైనా సరే బాగా ఇంట్రెస్టెడ్గా
మన దాంట్లో ఉందా మేడం? సత్యనాపురం దాంట్లో దానా విత్తనాలు ఏమన్నా?
ప్రజెంట్ ఎక్కడా కూడా లేదండి జిల్లా మొత్తం మీద.